C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పాత బకాయిలు చెల్లించి కొత్త రుణాలను పొందాలి. నావంద్గి PACS chairman Venkatrama Reddy. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మొండి బకాయిలు ఉన్నవారు వెంటనే రెన్యువల్ చేసుకుని కొత్త రుణాలు పొందాలని వికారాబాద్ జిల్లా నావంద్గి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు వెంకట్రామరెడ్డి తెలిపారు. గురువారం సహకార సంఘం కార్యాలయంలో సంఘం అధ్యక్షులు వెంకట్రామరెడ్డి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సహకార సంఘంలో పాత లోన్లు తీసుకున్నవారు, మొండి బకాయిదారులు వెంటనే రెన్యువల్ చేసుకుని కొత్త లోన్లు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
వెంకటరామరెడ్డి అన్న గారికి, అలాగే నాతోటి డైరెక్టర్లందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, బషీరాబాద్ మండల సంఘ సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుతూ, మన బషీరాబాద్ మండలంలో పత్తి పంటలే కానీ, కంది పంటలే కానీ, పెసలు, మినుములు అన్నీ 99% పాడైపోయినాయి. రైతులందరూ చాలా బాధలో ఉన్నారు. కాబట్టి మన సంఘ తరఫున వాళ్ళందరికీ మరి నష్టపరిహారం వచ్చేటట్లు చూడాలి. అలాగే మన దగ్గర క్రాప్ లోన్ తీసుకున్న వారందరికీ మాఫీ చేయడం కూడా మనం కూడా సంఘ సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేయవలసిందిగా సంఘ చైర్మన్ గారికి, మరి డైరెక్టర్లందరికీ కోరుతున్నాం. ఈ విషయంలో అందరూ డైరెక్టర్లందరూ కలిసి మన సొసైటీ ద్వారా మన యొక్క క్రాప్ లోన్ తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ, అలాగే పంట నష్టపోయినందుకు పరిహారం కూడా ఇవ్వవలసిందిగా కోరాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవసరం కనుక.
ఎప్పుడు పాలకవర్గం 6 నెలలకు ఒకసారి మరి మహాజన సభ జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు మా పాలకవర్గం గవర్నమెంట్ మళ్ళీ మాకు రెన్యువల్ చేసిన తర్వాత, 6 నెలలు ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత మా పదవీ కాలాన్ని, మరి ఈరోజు మేము మా పాలకవర్గ మరి మహాజన సభ జరుపుకోవడం జరుగుతున్నది. ఈ సమావేశానికి వచ్చినటువంటి సోదర డైరెక్టర్లందరికీ, మరి ప్రజలకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు తెలుపుతూ, మరి మేము 5.5 సంవత్సరాల నుండి మరి ఈ సొసైటీని దినదినాభివృద్ధి చేయడానికి మరి మా శాయశక్తులా ప్రయత్నం చేసినాం. అందులో భాగంగా ఉన్న అప్పులు అంటే ఇచ్చినవి ఏవైతే ఉంటాయో, లోన్లు ఇచ్చినాం, అది మనం అప్పు ఇచ్చినట్టు. అప్పులు ఏవైతే ఉన్నాయో క్రాప్ లోన్లు 9,33,63,900 రూపాయలు రైతులకు మనం ఇచ్చినాము, ఇంకా ఇస్తున్నాము కూడా. ఇప్పుడు కూడా ఓ అప్లికేషన్ వచ్చింది. తర్వాత ఎల్టీ లోన్లు 87,33,256 రూపాయలు ఎల్టీ లోన్లు ఇచ్చినాము. మరి ఎఫ్డి డిపాజిట్ అంటే రైతులు మన దగ్గర డిపాజిట్ పెట్టుకుంటారు. 14,71,000 మరి అవి ఉన్నాయి. సేవింగ్ డిపాజిట్స్ 7,53,970 రూపాయలు ఒకటి. మరి మనకు గవర్నమెంట్ లోన్ ఇచ్చింది దేనికంటే రైస్ మిల్ కోసం 1,19,20,000. తర్వాత రైస్ మిల్లో ఉన్నటువంటి మిషన్లకు 48,000 లోన్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇది రెండు కలిసి 2 కోట్లు. మరి మనము ఈ మధ్యలో కొంత ఇబ్బంది అవుతుంది. ఏంటంటే గోల్డ్ లోన్కు రావడం, మరి ఆడ మన క్యాష్ లేకపోవడం మరి ఇబ్బంది అవుతున్నది. కాబట్టి ఈ మధ్యలోనే నేను జిల్లా ప్రెసిడెంట్కు, సిఈఓకు దరఖాస్తు చేసి అట్లాంటి ఇబ్బంది ఉండొద్దు, రైతు ఏ సందర్భంలో ఏ టైంలో అయినా మన దగ్గర వచ్చి గోల్డ్ లోన్ తీసుకొని పోవాలనేటటువంటి ఉద్దేశంతో 1 కోటి రూపాయలు క్యాష్ క్రెడిట్ తీసుకోవడం జరిగింది జిల్లా బ్యాంకులో. ఆ క్యాష్ క్రెడిట్ అంటే మన బ్యాంకు ప్రత్యేకంగా ఇప్పుడు లక్ష్మీపూర్లో అయింది కాబట్టి ఆ బ్యాంకుల మనం ఏ టైంలో అయినా అనుగుణంగా పోయి క్యాష్ క్రెడిట్ ఆ అమౌంట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చి మనం రైతులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది చేయడం జరిగింది. మనకు ఫిక్స్డ్ డిపాజిట్స్ పై లోన్ తీసుకున్నాం. అంటే ఇది కట్టనికే దానికి 19,45,000 తీసుకున్నది ఉన్నది. తర్వాత 13,29,000 ఒకటి ఉన్నది. ఇవి మనకున్న అప్పులు. మరి మనకున్న ఆస్తులు ఏవంటే మనకు రైతుల దగ్గర నుండి వచ్చినటువంటివి, వచ్చేటటువంటివి క్రాప్ లోన్లు 1,117 మందికి, మరి 1,117 మంది దగ్గర 6,52,33,674 రూపాయలు మనకు రావాలి. అట్లాగే బంగారం లోన్లు, బంగారం మీద మనం ఇచ్చిన లోన్లు ఎంతంటే 543 మందికి 5,11,70,320 రూపాయలు మనం ఇప్పటి వరకు రైతులకు ఇచ్చినాం. ఈ ఎల్టీ లోన్లు మరి 197 మందికి 1,62,02,058 రూపాయలు ఇచ్చినాం. సభ్యుల వాటాధనం మీకు లోన్ ఇచ్చేటప్పుడు 5% మరి షేర్స్ అనేటటువంటిది పట్టుకుంటారు కాబట్టి ఆ షేర్స్ అమౌంట్ ఆయా సభ్యుల పేరు మీద మరి మన బ్యాంకుల 1,44,99,398 రూపాయలు సభ్యుల పేరు మీద బ్యాంకుల డిపాజిట్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మరి అప్పు కట్టి నాకు బ్యాంకుల షేర్స్ ఉన్నాయి కదా, మరి ఆ షేర్స్ ఎట్లా అంటే వీటిని జత చేసి ఆయనకు ఎంతైతే ఆడ షేర్స్ ఉన్నాయో ఆ షేర్స్ తీసేసి తతిమా అమౌంట్ కట్టించుకుంటాం. మరి ఆ రకంగా ఉంటుంది. ఫిక్స్డ్ డిపాజిట్లు డిసిసి బ్యాంకుల 1,25,78,158 రూపాయలు ఉన్నాయి. సంఘం మనకు రావాల్సినవి 16,52,83,603 రూపాయలు మనకు ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ మనం ఇప్పుడు క్రాప్ లోన్ అంటే రైతుల మీద 6 కోట్లు ఉన్నది, అది వసూలు చేసుకుంటే మన సంఘంకి జమ ఉంటుంది. ఇట్లా ఈ రకంగా మరి సొసైటీని అభివృద్ధి పదంలో తీసుకొని పోవడానికి నాకు ఉన్నటువంటి డైరెక్టర్ సోదరులు సోదరిమణులు అందరూ కలిసి సహకరించినందుకు ఈ సంఘాన్ని ఇంకా మేము ముందుకు తీసుకొని పోతాం. ఈ సంఘానికి కావాల్సినటువంటి మరి అన్ని కార్యక్రమాలని మేము ముందుండి నడిపిస్తాం. ఈ మధ్యలోనే మనకేమైందంటే యూరియా కొరత అనేది మన చేతిలో లేదు, అది ఢిల్లీ లెవెల్లో ఢిల్లీ నుండి రావాల్సి ఉంటుంది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం సప్లై ఇస్తే మనకు అలాట్మెంట్ ఇచ్చి మరి రాష్ట్ర ప్రభుత్వం వాటా ప్రకారంగా మనకు పంపిస్తుంది. అయినా కానీ కూడా రైతులు క్షమించాలి, మీకు సరైనంత యూరియా ఇవ్వలేకపోతున్నాం, మా శాయశక్తులా మేము రైతులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి, కానీ పైకెళ్ళి మాకు సహకారం అంతలేదు. మరి దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని మరి చూడాలని చెప్పి చెప్తూ సొసైటీ పాలకవర్గం ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ మేము ప్రభుత్వానికి ఈ మండలంలో ఉన్నటువంటి కంది, తర్వాత వరి, పత్తి అన్ని పంటల విషయంలో మరి మేము తీర్మానం చేసి రైతులకు మరి ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి మరి విన్నపం చేస్తూ తీర్మానం చేస్తాం. మరి ప్రభుత్వం కూడా తప్పకుండా మరి రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకొని రైతులకు మరి ఈ వెసులుబాటు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాం.